హాయ్ అండి, అందరూ బాగున్నారా? Kumari andhra ruchuluకి స్వాగతం. ఇదిగో ఈరోజు గుత్తి కాకరకాయ కూర ఎలా వండుకోవాలో చూద్దాం. ఇదిగో ఇది నేనేం చేశానంటే, ఇదిగో కాకరకాయలు పెద్ద కాయలు అయితే మూడు ముక్కలు, చిన్న కాయలు అయితే రెండు. చిన్న చిన్న కాయలు గుత్తి వంకాయ కూరలాగా ఇవి దొరకవు కదా. గుత్తికాయలు చిన్న చిన్న కాయలు తెచ్చుకుందామంటే మనకి దొరకవు కాబట్టి ఇలా ఇలాగా తరిగేసుకున్నాను. ఇందులో నేను ఫస్ట్ ఏం చేశానంటే ఇలా ముక్కలు చేసుకుని ఇగో చింతగా చిన్నగా చింతపండు ముక్క వేసి చిన్నగా చింతపండు ముక్క వేసాను. వేసి కొంచెంగా వాటర్ వేసుకుని కొంచెంగా ఉప్పు, కొంచెం కారం చిన్నగా వేసుకుని ఒక కోత మీడియం సైజులో పెట్టుకుని ఒక కోత పెట్టుకుని ఒక నిమిషం ఉంచాను. అప్పుడు ఇదిగో ఇదిగో ముక్క ఇలా నలిగితే నలుగుతున్నాయి అన్నమాట. సగం ఉడకబెట్టుకోవాలి, సగమే ఉడకబెట్టుకోవాలి. ఇవి బయటికి తీసేసి చల్లారిన తర్వాత ఇదిగో మొన్న కూరకారం చూపించాను కదా, కూరకారం చూపించాను కదా, అందులోనే నాకు కొంచెంగానే కూరకారం మిగిలింది. అప్పుడు అందులో ఏం చేశానంటే ఒక స్పూన్ మన కారానికి తగ్గట్టు ఈ స్పూన్లో మూడు వంతులు కారం, కొంచెంగా శనగపిండి, కొంచెం సాల్ట్ వేసి ఉంచాను. ఇవి ఇలాగా ఇవి ఈ గుత్తిలో కూర వేసుకుందాం. ఇదిగో అన్నీ ఇలా చల్లారబెట్టుకుని ఈ గుత్తిలో కూర వేసుకుందాం. ఇదిగోండి ఇందాక పొడి పొడిగా ఉంది కదా కారం, కూర కారం. నేనేం చేశానంటే ఈ ఈ గిన్నెలోనే ఉడకబెట్టేసాను కదా ముక్కలు, కాకరకాయలు ఆ గిన్నెలో ఉడకబెట్టాను కదా, అందుకని ఆ వాటరే వేస్ట్ అయిపోకుండా ఇదిగో ఇలాగా చేసేసుకున్నాను. అప్పుడు రాలిపోదన్నమాట కాయలోంచి, ఇది కూర కారం రాలిపోదు, కింద బయటకు వచ్చేది. ఇలా పేస్ట్ లాగా కాయలో పెట్టేస్తే ఉంటుంది. ఇదిగోండి ఉల్లిపాయలు తరిగేసుకుని ఇందులో వేసేసుకున్నాం. ఇందులో వేసేసుకున్నాను ఉల్లిపాయ కూడా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని నూనె వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని నూనె వేసుకోవాలి. వేసుకుని ఈ కూరలో ఈ పేస్ట్ పెట్టుకుందాం.
ఇదిగోండి, ఇది ఇలా పెట్టుకుని ఇలా పట్టుకుని ఇదిగో ఇదిగో ఇలాగా పెట్టేసుకోవడమే, ఇలాగా పెట్టుకోవడమే. ఇదిగో ఇలా పెట్టుకుని ఇలా మూసి ఇలా మూసేసుకుని మూగుట్లో వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇదిగో ఇలా కూరేసుకుని ఇగో ఇలా పట్టుకుని ఇగో ఇలా పట్టేసుకుని కాయని మూగుట్లో వేసేసుకోవాలి. ఇదిగో ఇదిగోండి ఇలాగా మగ్గుతూ ఉంటున్నాయి. సగం ఉడికిపోయింది కదా. ఇగో పసుపు కూడా వేసేసా, ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసాను. ఇది ఇదిగో ఇలాగా నెమ్మదిగా సగం ఉడికిపోయింది కదా కుక్కర్లో. ఇప్పుడు దీన్ని కూడా ఇలాగా కొంచెం ఉడకబెట్టుకుందాం. ఉడకబెట్టుకున్నాక కాస్త చాలా అయిపోయిన తర్వాత అప్పుడు ఈ మిగతా పేస్ట్ వేద్దాం. లేకపోతే ఇప్పుడే వేసేసుకుందాం. ఇప్పటి నుంచి వేస్తే మాడిపోతుంది కూర, కారం మాడిపోతుంది, ఇంకా ముక్క మగ్గదు. ఇలా పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇదిగో ఇలా గబగబగా తీసేయకుండా నెమ్మదిగా తీయాలి, లేకపోతే ఈ కాయ విడిపోతుంది. ఇదిగో ఇదిగో చూసారు కదా, గుత్తి కాకరకాయ కూర. ఈ కారం కూడా వేసేద్దాం. చూసారా, కారం అంతా పైన వేసేసాం. చూడండి, అలా మగ్గుతూ ఉంటుంది. మూత పెట్టేసుకుందాం, బాగుంటుంది. ఇదిగోండి కాకరకాయ గుత్తి కాకరకాయ కారం పెట్టి కూర రెడీ అయిపోయింది. చూసారా, గుత్తి కాకరకాయ కూర.
చూడండి ఎలా ఉందో. ఇదిగో కాయ, ఇదిగో గుత్తి వంకాయలాగే గుత్తి కాకరకాయ చీలికలు చేసి పెట్టాం మనం. ఇదిగో కారం కూర చూసారా ఎలా ఉందో. ఇదిగో రోస్ట్గా ఎలా కాయ వేగిందో చూసారా. ఇలా అయితే ఎక్కువ టైము పట్టదు, ఎక్కువ నూనె కూడా పట్టదు, బాగుంటుంది, తొందరగా అయిపోతుంది పని కూడా. ఇదిగో లైటింగ్ ఎక్కువైపోయింది. ఇదిగో గుత్తి కాకరకాయ కూర రెడీ. మీరు కూడా ట్రై చేయండి. కాకరకాయ తింటే ఇది షుగర్ రాదు, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, చాలా ఉపయోగాలు ఉన్నాయి ఇందులో. నులి పురుగు చచ్చిపోతుంది, బీపీ అవి ఏమీ రావు, బ్లడ్ ప్యూరిఫైడ్ అవుతుంది, చాలా ఉన్నాయి కదా. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోలన్నీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇదిగో.